తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని పుష్కరఘాట్ శివాలయంలో అరుదైన సంఘటన జరిగింది. ఆలయంలోని శివలింగానికి చుట్టుకొని ఒక నాగుపాము గంటపాటు దర్శనమిచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులు శంభో శంకర హరహర మహదేవ అంటూ శివనామస్మరణ చేశారు. ఆలయ పూజారులు శంఖానాదం చేస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు ఈ నాగుపామును శివుని ప్రత్యక్ష రూపంగా భావించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సంఘటన భక్తుల్లో భక్తి రసాన్ని రేకెత్తించింది.
మహాదేవ శంకర ఓ శంకర హర మహాదేవ ఓ శంకర హర హర మహాదేవ మహాదేవ ఓ శంకర మహాదేవ శంభో శంకర ఓ శంకర హర హర మహాదేవ ఓ శంకర హర హర మహాదేవ మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర.